ఒక పర్సన్కి రక్తస్రావం జరుగుతూ ఉంటే ఎలా దాన్ని ఆపాలి అనేది మెయిన్. ఇప్పుడు ఎగ్జాంపుల్, ముక్కులోంచి వెంటనే బ్లీడింగ్ అవుతుంది, రక్తస్రావం జరుగుతుంది, దాన్ని ఎపిస్టాక్సిస్ అంటాం. సో దానికి మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయగలుగుతాం అంటే సింపుల్, దానికి మనం ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడేసి ఇంకా దాన్ని ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఏం చేసిన సింపుల్ టెక్నిక్, ఎప్పుడైతే మన ముక్కులోంచి రక్తస్రావం అవుతుందో సో ముక్కును గట్టిగా మీ యొక్క థమ్ అండ్ ఇండెక్స్ ఫింగర్ అంటే బొటన వేలు చూపుడు వేలుతో ముక్కును గట్టిగా ఒత్తి పట్టుకోవాలి. ఒక 5 to 10 minutes ఒత్తిపట్టి నోటితో గాలి తీసుకోమని చెప్పాలి. అది ఎలాంటి బ్లీడింగ్ అయినా కూడా ముక్కులోంచి వచ్చేది ఆగిపోవటానికి 80 to 90% chances ఉంటుంది. అదొకటి. అలా కాకుండా కట్ అయింది, కట్ అయ్యి రక్తస్రావం అవుతుంది. ఇప్పుడు కట్ అయినప్పుడు ఏంటంటే మనకు రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి, పైన ఉండేటి వెయిన్స్, లోపల ఉండేటి ఆర్టరీస్ అంటాం. వెయిన్స్ ఏంటంటే మన యొక్క శరీర భాగాల నుంచి చెడు రక్తాన్ని గుండెకి తీసుకెళ్ళేది. ఆర్టరీస్ అంటే ఏంటంటే గుండె నుంచి మంచి రక్తాన్ని అవయవాలకు తీసుకెళ్ళేది. సో పైన కట్ అయింది అనుకున్న చిన్న చిన్న రక్తనాళాలు కట్ అవుతుంది. అలాంటప్పుడు ఏం చేయగలుగుతామంటే దానిపైన కంప్రెషన్, ఒక చిన్న కాటన్ లేకపోతే గాజు పీసు తీసుకుని దానిపైన పెట్టి అలాగే కంప్రెషన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. అదొకటి. అలా కాకుండా డీప్గా కట్ అయింది, డీప్గా కట్ అయినప్పుడు కూడా మన చేతిలో ఎలాంటి పరికరాలు ఉండవు కాబట్టి ఆ టైంలో ఇంటి దగ్గర కానీ సరౌండింగ్స్లో అవుట్ ఆఫ్ the hospital ఉన్నప్పుడు సేమ్ కంప్రెషన్, ఒక ప్యాడ్ పెట్టాము లేకపోతే గాజ్ పీస్ పెట్టాము, కంప్రెషన్ ఇచ్చాము, ఆ యొక్క మొత్తం అంతా వెట్ అయిపోయింది. ఏదైతే మనం ప్యాడ్ పెట్టామో లేకపోతే గాజ్ పీస్ పెట్టామో వెట్ అయిపోయింది. దాన్ని తీయకూడదు, మళ్ళీ అది అలాగే ఉంచి ఇంకొక గాజ్ పీస్ కానీ ఇంకొక ప్యాడ్ కానీ దానిపైన పెట్టి కంప్రెషన్ వచ్చేసి అలాగే కంటిన్యూ చేయాలి. సో అలాగే కంటిన్యూ చేయటం వల్ల ఏమవుతుందంటే అక్కడ రక్తనాళాలు కుంచుకుపోయి రక్తస్రావం తగ్గటానికి ఆస్కారం ఉంటుంది. అలాగంటే మనం ప్రతిసారి ఏం చేస్తున్నాం, ఒక గుడ్డ పెట్టాము లేదంటే ఒక గాజ్ పీస్ పెట్టాము, కంప్రెషన్ ఇచ్చినాము, అది మళ్ళీ రెడ్గా అయిపోయిందని చెప్పి అది తీసి ఇంకోటి పెట్టామనుకోండి, సో అది కంటిన్యూస్గా బ్లీడ్ అవుతూనే ఉంటుంది. సో అలాంటివి చేయకుండా ఎక్కువగా కంప్రెషన్ ఇస్తే సరిపోతుంది. అలాగే హాస్పిటల్లో అయితే మాకు డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి, ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, బ్లీడింగ్ కంట్రోల్ చేసుకోవాలి. మా దగ్గర పరికరాలు ఉంటాం కాబట్టి దాన్ని క్లాట్ అదే బ్లడ్ వెజల్స్ని బ్లాక్ చేయటం అలాంటి టెక్నిక్స్ ఫాలో, కొన్ని ఇంజెక్షన్స్ ఉంటుంది, అలాంటి ఇచ్చి కూడా ఈ రక్తస్రావాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అన్నట్టు.